నమస్తే, welcome to SS 999 NEWS. నేను ఆశ. విశాఖపట్నం గాజువాకలో మోడీ పర్యటన విజయవంతానికై ఎమ్మెల్యే పల్లా పిలుపు. ఉక్కు పరిరక్షణకు కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉంది పల్లా. గాజువాకలో కూటమి నేతల ముఖ్య సమావేశం. విశాఖపట్నం గాజువాకలో కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక తొలిసారి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోకి విశాఖకు విచ్చేస్తున్న ప్రధాని మంత్రి నరేంద్ర మోదీ గారికి రాష్ట్రం తరపున అఖండ స్వాగతం పలుకుతున్నట్లు తెదేపా రాష్ట్ర అధ్యక్షుడు గాజువాక ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు తెలిపారు. ఈ మేరకు పాత గాజువాక పార్టీ కార్యాలయం ఆవరణలో కూటమి ముఖ్య నేతలతో విస్తృత స్థాయి సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రధాని పర్యటనను ప్రతిష్టాత్మకంగా తీసుకోవాలంటూ తెలిపారు. నగరంలోని సంపత్ వినాయక ఆలయం నుంచి సభ జరిగే ఏయూ ఇంజనీరింగ్ గ్రౌండ్ వరకు దారి పొడవునా ఆయనను ఘనంగా స్వాగతం పలికేందుకు ఏర్పాట్లు చేస్తున్నామని చెప్పారు. కోట్లాది రూపాయలతో చేపట్టే అనేక ప్రాజెక్టులకు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ తో కలిసి శంకుస్థాపన చేయనున్నారని తెలిపారు. విశాఖ స్టీల్ ప్లాంటుపై ఎలాంటి ఆందోళన చెందాల్సిన పని లేదని, ప్లాంట్ పరిరక్షణకు కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందని అన్నారు. ఆర్థిక కష్టాల నుంచి ప్లాంట్ను కాపాడింది ఎన్డీఏ కూటమి అన్నది ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలన్నారు. మోదీ రాకతో ఉత్తరాంధ్ర రూపురేఖలు మారుతున్నాయని చెప్పారు. గత 5 ఏళ్లలో రాష్ట్రాన్ని సర్వనాశనం చేసిన వైకాపా ప్రభుత్వాన్ని ప్రజలు గద్దెదించారని, ఆ పార్టీ నేతల్లో ఇంకా అహంకార భావం తగ్గలేదన్నారు. అన్ని జిల్లాల నుంచి మోదీ సభకు జన సమీకరణం చేస్తున్నామని, గాజువాక నుంచి బస్సులు ఏర్పాటుతో పాటు సభకు వెళ్లేవారికి అన్ని సౌకర్యాలు కల్పించేలా ప్రణాళిక రూపొందించామన్నారు. నియోజకవర్గం తెదేపా సమన్వయకర్త ప్రసాదుల శ్రీనివాసరావు అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో జనసేన పిఏసీ సభ్యుడు కోనా తాతారావు, భాజపా గాజువాక కన్వీనర్ కరణంరెడ్డి నరసింగరావు, కూటమి కార్పొరేటర్లు పల్లా శ్రీనివాస్, దల్లి గోవింద్ రెడ్డి, జిల్లా ఎస్సీ సెల్ అధ్యక్షుడు పుచ్చా విజయ్ కుమార్, నేతలు గడసాల అప్పారావు, విజయ్ కుమార్, అనంతలక్ష్మి, కృష్ణంరాజు, ఇల్లపు ప్రసాద్, పాలేటి పెంటారావు, మహమ్మద్ రఫీ, జ్యోతి, భువనేశ్వరి, పల్లా రమణ, ముసలయ్య, గోమాడవాసు, సింగూరు అనంత్ తదితరులు పాల్గొన్నారు.
ఏర్పాటు చేస్తారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. మనం తెలియజేయాల్సిన ఆలోచనతోనే కేంద్ర ప్రభుత్వాలు నడుస్తాయని నాకు అనేకసార్లు చెప్పాను. నేను మాట్లాడాల్సిన అవసరం ఉంది ప్రజాస్వామ్యంలో, కానీ మనం చేయాల్సినటువంటి బాధ్యత మనపై ఉంది. కేంద్రం ప్రజలు మనకు అధికారం ఇచ్చారు. ఆ అధికారాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎటువంటి కోరుతున్నాం కనుక ఎవరు ఏ మాట్లాడినా సరే ఓపికగా వినండి. మన లక్ష్యం అంతా కూడా ఇక్కడ స్టీల్ ప్లాంట్ పరిరక్షించడం, ఈ రాష్ట్రాన్ని సర్వతోముఖ అభివృద్ధి చేయడం, అలాగే భవిష్యత్తు మనం ఎమోషనల్ గా ఫీల్ అవ్వాలి. మన జనాలు ఎన్డీఏలో ఉన్నటువంటి అలాగే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి, అలాగే తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆలోచనతో, అలాగే డిప్యూటీ సీఎం గారు అయినటువంటి పవన్ కళ్యాణ్ గారి ఒక ఆలోచనతో, మరి మన ముఖ్య కోయిలేషన్ పార్ట్నర్స్ అయినటువంటి బీజేపీ మరి కేంద్రంలో ప్రైమ్ మినిస్టర్గా ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారిని ఇక్కడ ఆంధ్రప్రదేశ్కి మీటింగ్ కోసం వారిని ఆహ్వానించడం జరిగింది. మరి ఆ మీటింగ్ని మనం దిగ్విజయంగా ముందుకు తీసుకువెళ్ళాలి. కానీ విని ఎరగనటువంటి విధంగా ఆ మీటింగ్ని నిర్వహించాలి అని సంకల్పించుకొని మరి ఈరోజు దానికోసం మీ సహాయాన్ని అర్థించడం కోసం ఈ మీటింగ్ పెట్టామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. సహాయం అంటే కేవలం నాకు జన సమీకరణే. రాజకీయ నాయకులు, ప్రజానాయకులు, ప్రజలు వస్తే వాళ్ళు వస్తే చాలా నాకు దానికి కావాల్సినటువంటి సహాయ సహకారాలు మీ అందరి నుంచి పొందాలనే ఉద్దేశంతో మరి ఈ మీటింగ్ పెట్టడం జరిగింది. ఈ మీటింగ్ ఈ వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు జనసేన గాజువాక సమన్వయకర్త అయినటువంటి కోన తాతారావు గారికి, అలాగే బీజేపీ సమన్వయకర్త అయినటువంటి కేఎన్ఆర్ గారికి గురి ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నటువంటి పరిస్థితి. ఈ పరిస్థితి నుంచి మనం తరం బయటకు రావాలన్నా, భవిష్యత్ తరాలు బయటకు రావాలన్నా కేంద్రం యొక్క సహాయ సహకారాలు మాకు చాలా అవసరం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే ఈరోజు మనకు ఆ సహకారం కావాలి. మన అదృష్టం కొద్దీ ఈరోజు ఎన్డీఏ పార్ట్నర్స్ గా మనం ఉన్నాం. ఆ ఎన్డీఏ పార్ట్నర్స్ ఉన్నప్పటికీ కూడా మనం అడిగిందే ఎవరు కదా, అమ్మాయినా సరే అడిగిందే పెట్టదు కదా. కనుక ఆ సహాయం, ఆర్థిక సహాయం మన భవిష్యత్తు కోసం, మన పిల్లల భవిష్యత్తు కోసం మనం ఈరోజు కేంద్రం యొక్క సహాయం తీసుకోవాలి. కనుక మనం ప్రసన్నం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. దానికి మనం గని విని ఎరగనటువంటి విధంగా మనం మీటింగ్కి మనం సహకారం అందించాలి. నేను తెలియజేస్తున్నాను, కొంతమంది అరే స్టీల్ ప్లాంట్ కోసం ఏమవుతుందన్నారు. మన ప్లాంట్ ఎక్కువ స్టీల్ ప్లాంట్ మీద ఉంటుంది. స్టీల్ ప్లాంట్ పరిరక్షించేటువంటి బాధ్యత ఈ విశాఖపట్నంలో ఉన్నటువంటి నాయకత్వాన్ని, అలాగే రాష్ట్రంలో ఉన్నటువంటి నాయకత్వాన్ని, ఎన్డీఏ పార్ట్నర్స్ కూడా నేను తెలియజేస్తున్నాం. ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా స్టీల్ ప్లాంట్ ఊపిరిగా బతికేటువంటి పరిస్థితి.
ఖచ్చితంగా స్టీల్ ప్లాంట్ కి సహకారం కేంద్రం నుంచి అందకపోతే ఈరోజు నించుంటారా? 1650 కోట్లు ఇస్తారా? గత 5 సంవత్సరాలుగా దాన్ని ఎలా ఏదో విధంగా మూసేద్దామని నాకు ఆలోచన ఉంది. అందుకే నేను చెప్తున్నా, కార్మికులకు కానీ యాజమాన్యానికి కానీ ఎటువంటి ఆందోళన చెందాల్సినటువంటి అవసరం లేదు. దాని బాధ్యత మేము పూర్తి స్థాయిలో తీసుకుంటామని చెప్పి తెలియజేస్తున్నాం. అలాగే ఆ నమ్మకం అక్కడ ఉన్నటువంటి కార్మికుల్లో ఉంది, అక్కడ యాజమాన్యంలో ఉంది, నిర్వాసితుల్లో ఉంది. అయితే సోదరులారా, ఇది కంపెనీ, మనం కష్టపడాల్సిన అవసరం ఉంది. ప్రతి ఒక్కరు కూడా కష్టపడాల్సిన అవసరం ఉంది. ఆ బాధ్యత తీసుకోవాల్సిన అవసరం ప్రతి ఒక్కరి దగ్గర ఉంది. కనుక ఈరోజు ఒక్క స్టీల్ ప్లాంట్ పరిరక్షించడం ఒక బాధ్యతే కాదు, ఈ రాష్ట్రానికి కావాల్సిన పోలవరం కావాల్సిన నిధులు కావాలి, రైతాంగానికి ఇవ్వాల్సిన అవసరం ఎంతో ఉంది. పోలవరం కానీ నిర్మాణానికి కేంద్రం నుంచి నిధులు తెచ్చుకుంటే మనం ఈ రాష్ట్రం సస్యశ్యామలంగా ఉండడానికి ఆస్కారం ఉంటుంది. ఎంతో మంది, లక్షల మంది రైతులు, లక్షల ఎకరాలు మనకి ఆయకట్టు వస్తుంది. ఎంతో మంది రైతాంగం ఆధారపడతారు. రైతాంగం అనేది ఎక్కువగా ఆధారపడే రైతులు, అగ్రికల్చర్ మీద ఎక్కువ మంది ఆధారపడేటటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో కానీ దేశంలో కానీ. కనుక దానికి కావాల్సిన నిధులు తెచ్చుకోవచ్చు. అలాగే భవిష్యత్ తరానికి ఉపాధి కల్పించడానికి కోసం మోడీ గారు ఈరోజు నైట్రోజన్ గ్రీన్ ఎనర్జీ శంకుస్థాపన చేయడానికి వస్తున్నారు. ఎన్టీపీసీ సుమారు 70,000 కోట్లు పెట్టుబడి. అలాగే రైల్వే జోన్ శంకుస్థాపన చేయడానికి వస్తున్నారు. ఇదే కాకుండా నేషనల్ హైవే ప్రాజెక్ట్ చేయడానికి వస్తున్నారు. అదే కాకుండా హౌసింగ్ కోసం. కనుక మనకి ఈ ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నటువంటి ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవడం కోసం మరి ప్రతి ఒక్కరు కూడా సహకారం అందించాలి. రేపు ఆ మీటింగ్ ని దిగ్విజయంగా విజయవంతం చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా.
మనకి సంక్రాంతి పండుగ ఎప్పుడండి? 15వ తేదీ కదా, కానీ మనకి 8వ తేదీనే వస్తుంది. మనమంతా కూడా 8వ తేదీని ఒక పండుగ వాతావరణంలో మన ఆంధ్ర యూనివర్సిటీ గ్రౌండ్ లో జరగబోయే ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారి సభకు, భారీ బహిరంగ సభకు లక్షలాదిగా అందరూ కూటమి నాయకులు ఆధ్వర్యంలో కార్యకర్తలు అందరూ కూడా వచ్చి మన ఎమ్మెల్యే గారు చెప్పినట్లుగా మనకి ముఖ్యంగా స్టీల్ ప్లాంట్ సమస్య ఉంది. మరి ఎప్పటి నుంచో రైల్వే జోన్ పెండింగ్ ఉంది. దాంతో పాటు ఎన్టీపీసీ మనకి అక్కడ పూడిమడకలో 70,000 కోట్లతో ఎన్టీపీసీ ప్రారంభోత్సవం జరగబోతుంది. ఇలాంటి సంక్షేమ పథకాలు, కార్యక్రమాలు అన్ని కూడా ప్రారంభోత్సవాలు ఇవన్నీ జరుగుతున్నాయి కాబట్టి ఆ యొక్క కార్యక్రమానికి మనం అంతా తరలి వెళ్ళాలి. మన కూటమి ప్రభుత్వం అటు కేంద్రంలోనూ రాష్ట్రంలోనూ వచ్చిన తర్వాత 6 నెలలు అయిన తర్వాత మొట్టమొదటిసారిగా ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారు మన జిల్లాకు వస్తున్నారు. మనందరి అదృష్టం. ఆయన్ని దగ్గర నుంచి చూసే విధంగా మనకు 1 కిలోమీటర్ అక్కడ మనకు దగ్గర దగ్గర విఐపి రోడ్ నుంచి మన దత్తాయిలాంటి బిల్డింగ్ దగ్గర నుంచి గ్రౌండ్ వరకు, ఏయూ గ్రౌండ్ వరకు 1 కిలోమీటర్ మనకి ర్యాలీ ఉంటుంది. ఈ యొక్క రోడ్ షో ఉంటుంది. ఆ రోడ్ షోలో మనం దగ్గర నుంచి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారిని చూడవచ్చు. కాబట్టి అందరూ కూడా పిల్ల పాపలతో అందరూ కూడా మనం అంతా కలిసి వెళ్ళి ప్రధానమంత్రి మోదీ గారికి ఘనస్వాగతం పలుకుదాం. మనకున్నటువంటి రాష్ట్ర ఆర్థిక పరిస్థితులు కేంద్రానికి తెలుసు. ఖచ్చితంగా ఆదుకోవడానికే ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు సుమారు 1,00,000 కోట్లు మనకి వరాల జల్లు కురిపించడానికి వస్తున్నారు. మనకి ఇంకా ఏమైనా సమస్యలు ఉంటే మనం తెలియజేస్తే అవన్నీ కూడా పరిష్కరించే గొప్ప నేత ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారు. మనందరికీ తెలుసు, భారతదేశాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చెందే విధంగా కృషి చేస్తున్నారు. నిరంతరం రోజు 18 గంటలు పనిచేస్తున్నారు. ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి ప్రధానమంత్రులు అందరూ కూడా మన దేశ ప్రధానమంత్రి వారికి కాళ్ళకు నమస్కారం చేస్తున్నారంటే ఆయన అంత ప్రపంచ నేత మనందరికీ తెలుసు. అటువంటి నేత వస్తున్నారు కాబట్టి మన సీఎం గారు, గౌరవ సీఎం గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, మన డిప్యూటీ సీఎం గారు శ్రీ పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా మిగతా మా పురంధేశ్వరి మేడం గారు అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయడం కోసం నిన్ననే మంత్రివర్యులు, IT మంత్రివర్యులు శ్రీ లోకేష్ బాబు గారు కూడా ఈ యొక్క సభ చరిత్రలో నిలిచిపోయే విధంగా చాలా భారీగా చేయాలని చెప్పి పిలుపునిచ్చారు. మన ఎమ్మెల్యే గారికి మన రాష్ట్రంలోనే 95,000 పైగా మెజారిటీ ఇచ్చి గెలిపించుకున్నాం, చరిత్ర సృష్టించాం. ఈ మీటింగ్ కూడా అందరికంటే మన గాజువాక నుంచే ఎక్కువ మంది వెళ్ళి మరో చరిత్ర సృష్టించాలని కోరుకుంటూ ధన్యవాదాలు.